అందుకని అమ్మవారికి నైవేద్యం పెడితే అమ్మ దృష్టితో పొంగిపోతుంది అంతే. అందుకే అమ్మ ప్రసాదం అమ్మ ప్రసాదమే. అందుకు రేపటి రోజున అమ్మవారి పాదముల మీద పువ్వు, అమ్మవారికి నివేదన చేసిన ప్రసాదం చేతిలో పట్టుకుని కళ్ళకద్దుకు నోట్లో వేసుకోవడం అంటే సాయంత్రం సౌందర్యలహరి అవుతుంటే రేపు మీరు ఇంకా పూజ చేద్దామంటే ఇవాళ ఆవిడ నల్లమబ్బాయి కురిసింది, మీరు ఏమి ఇచ్చి రుణం తీర్చుకుంటారు ఆవిడికి? రేపు ఇంకా మీరు పువ్వులేద్దామన్నది ఇవాళే ఆవిడ అనుగ్రహాన్ని ఆవిడ ప్రకటించేసింది. ఇది అమ్మవారంటే. అందుకని అదిగో అదిగో ఆ తల్లి గురించి చెప్తూ శంకరులు అంటారు, లోపలికి వచ్చేసేటప్పటికి తల్లి ఏం చేస్తోందిట? తాంబూల సంసేవనం చేస్తోంది. ఎందుకు తాంబూలము నములుట? ఏం భోజనం ఎలా చెప్పలేదో తాంబూలం అలా చెప్పకుండా ఉండొచ్చు కదా శంకరాచార్యులు వారు. వ్యాసుల వారు చెప్పారు తాంబూలం వేసుకుందమ్మని, శంకరాచార్యులు వారు చెప్పారు. ఎందుకు ఆ మాట చెప్పడం? ఆ తాంబూలము వేసుకున్నది అన్న మాట వాడితే రెండు అర్థములు స్ఫురిస్తాయి. ఒకటి, ఆవిడ సుమంగళి, సుమంగళి అయినటువంటి స్త్రీ తాంబూల సేవనం చేస్తుంది. అందుకే తాంబూలం ఇవ్వడానికే ఎక్కువ తాపత్రయపడతారు తెలుసా అండి, భోజనం పెట్టిన కన్నా కూడా. శాస్త్రం తెలుసున్న వాళ్ళైతే పెద్దలు ఎవరైనా ఇంటికి వచ్చి భోజనానికి వచ్చారనుకోండి, భోజనానికి వచ్చారనకూడదు, దేవతార్చనకు వస్తారు వాళ్ళు. వస్తే కొంచెం శాస్త్రం తెలుసున్నవాడైతే దేనికి పరిగెడతాడో తెలుసా? వడ్డన చేయడానికి పరిగెత్తాడు, గంధం తీయడానికి పరిగెడతాడు. వాళ్ళు భోజనం అయిపోయిన తర్వాత గంధం తీసి అలదుకుంటారు. మీరు ఎప్పుడైనా పెద్దలు మీ ఇంటికి వచ్చినప్పుడు చూడండి కావాలంటే. ఇప్పుడు లుప్తమైపోతున్న ఈ ఆచారాలు. కానీ భోజనం పెట్టి పంపించకూడదు. వారు వచ్చి దేవతార్చన చేస్తే వారు రేపు ఒక రోజు మీకు ఒక శ్లోకం చెప్తాను, జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచన అని సౌందర్యలహరిలోనే వస్తుంది. అది చెప్పినప్పుడు చెప్తాను ఆ రహస్యం. ఆ గంధం రాసుకుంటారు వాళ్ళు, రాసుకుని పెడతారు. అందుకని అమ్మ అన్నం తిన్నది అన్న కన్నా తాంబూలము నములుచున్నది. ఎవరు నములుతారో తెలుసా అండి? సుమంగళి అయినటువంటి స్త్రీ తాంబూల చర్వణం చేస్తుంది. అమ్మ ఈ జగత్తులకన్నిటికీ సుమంగళీ తత్వాన్ని ఇవ్వగలిగిన అమ్మ అమ్మవారు. అందుకే మీరు తెల్లవారి లేస్తే పక్కన భర్త ఉన్న భర్త పాదములకు నమస్కారం చేయరు. ఎవరికి చేస్తారు? మెడలో ఉన్న మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంటారు. ఎందుకని? మంగళసూత్రంలో ఆ దేవత ఉన్నది. అంటే నేను ఈ మాట చెప్పానని మీరు అనుకోకండి. అసలు పరమ యథార్థం ఏమిటో తెలుసా అండి? మంగళసూత్రం అంటే నూలుతో చేసినటువంటి తాడు. అది ఎన్ని పేటలుండాలి, అది ఎలా పేనాలి, దానికి పసుపు ఎంత రాయాలి. నిజంగా అలాంటి తాడు కానీ మెళ్ళో ఉంటే ఎట్టి పరిస్థితుల్లో భర్తకు అమంగళం రాదు. ఎంత గ్రహస్థితి ఉండనివ్వండి, రాదు. కానీ ఇవాళ మంగళసూత్రాలు కూడా బంగారం అయ్యాయి. సరే, దాని గురించి నేను ఇంకా లోతుగా వెళ్ళను, కానీ ఒక్క విషయం స్పృశిస్తాను. ఆ మాంగళ్యంలో సర్వమంగళాదేవత ఉన్నది. సర్వమంగళా దేవత అమ్మవారు ఆవిడ మీ యొక్క ఐదోతనాన్ని కాపాడుతుంటుంది. ఇవాళ మీరు నిద్ర లేచేటప్పటికి పక్కన పడుకున్న భర్త రేపు, ఎల్లుండి, ఆపై రోజు, ఆ తర్వాత ఆ తర్వాత కూడా మీకు కనపడాలంటే ఆయన చేతిలో మీరు వెళ్ళిపోయి ఆయన లేచేటప్పటికి మీరు పక్కన లేనటువంటి స్థితి ఒకనాడు పండిపోయిన వయస్సులు వచ్చే వరకు ఉండి మూడు తరాలు చూసుకుని ఓపికగా సేవ చేసుకుని హాయిగా ఆయన ఒళ్ళో తలపెట్టుకుని, నాకు బాగా తెలుసున్నటువంటి మహాభక్తులు ఒక ఆయన ఉన్నారు హైదరాబాద్లో, శైవ పత్రికలో కూడా వేశారు ఆవిడ గురించి. నేను చెప్పకూడదు, పేరు చెప్తే ఒకరిని పొగిడినట్టు అవుతుంది ఉపన్యాసంలో, అందుకని పేరు చెప్పను. కానీ ఆవిడికి తీవ్రమైన అనారోగ్యం వచ్చి క్యాన్సర్ వస్తే హాస్పిటల్లో పెట్టారు భర్త గారు, మహాభక్తుడు. డాక్టర్లు అన్నారు ఈవిడ ఇంకెక్కువ కాలం ఉండరు, ఏమైనా కోరికుందేమో అడగండి అన్నారు. భర్త గారు వెళ్ళి అడిగాడు, నీకేమైనా కోరికున్నదా అని అడిగాడు. అయితే ఆవిడంది, నాకు ఒక్కసారి మీతో కలిసి శ్రీశైలంలో అంతరాలయంలో కూర్చొని ఒక్కసారి అభిషేకం చేసుకోవాలనుంది, మన ఇద్దరం ఎన్నో చేయించాడు సర్వేశ్వరుడు, ఇంకొక్కసారి అలా అభిషేకం చేద్దామనుంది అన్నారు. ఆవిడని అలా కారులో తీసుకెళ్లారు. శ్రీశైలంలో ఆవిడ అంతరాలయంలో అభిషేకం చేసుకొచ్చారు. ఆయుర్దాయం ఎలా పొడిగించాడో తెలియదు పరమేశ్వరుడు. ఆవిడ్ని ఎప్పుడు తీసుకెళ్లాడో తెలుసా అండి? మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి మధ్యాహ్నం వరకు శివలింగానికి అభిషేకాలు చేసుకుని సాయంకాలం మహాశివరాత్రిని వాళ్ళ ఇంట్లో కొడుకులు కోడళ్ళు అందరూ భక్తులు ఉపవాసం ఉండి సాయంకాలం అందరూ కలిసి అసుర సంధ్య వేళలో ఆరాధన అయిపోయిన తర్వాత అయ్యవారి తీర్థం నోట్లో పుచ్చుకున్న తర్వాత భర్త గారు పంచ ఇంకా చొక్కా కూడా వేసుకోలేదు, ఉత్తరీయంతో లోపలికి వెళ్ళిపోతుంటే ఆవిడ పిలిచేమండి, ఏదోగా ఉంది ఒక్కసారి నా పక్కన కూర్చోండి అన్నారు. కూర్చుంది. తల తీసుకెళ్లి ఆయన ఒళ్ళో పెట్టుకుని ఆయన వంకే చూస్తూ పరమ ప్రకాశవంతంగా ఉపవాసంతో అసుర సంధ్య వేళలో మహాశివరాత్రి నాడు శరీరం విడిచిపెట్టేసింది. పువ్వుగా వెళ్ళిపోవడం అంటే అది కాదు, వెళ్ళిపోక తప్పదు, కానీ అల్లా వెళ్ళిపోగలిగినటువంటి అదృష్టాన్ని పొందింది. అందుచేత మహాపతివ్రత తత్వాన్ని చూపించడం, రెండు భర్త పక్కన ఉన్నటువంటి భర్తకి ఆయుర్దాయాన్ని ఇవ్వగలిగినటువంటిది ఆ సర్వమంగళాదేవత. అందుకే పెళ్లి చేసుకునే ముందు గౌరీ తపస్సు చేయిస్తారు పెళ్లి కూతురు చేత. ఆవిడ అనుగ్రహం ఉంటే నిలబడుతుంది మంగళసూత్రం. అందుకని ఆ గౌరీ తపస్సు చేస్తారు. అస్తమానం ఆ మంగళసూత్రాల్ని కళ్ళకద్దుకుంటారు. అమ్మవారి దగ్గరికి వెళ్ళిన మొన్న తిరుమల మేము కొంతమందిని కలిసి వెళ్ళాం. అక్కడ పుండరీకవల్లి అమ్మవారి మాంగళ్య దర్శనం వెనకాతల ఉండే రహస్యాన్ని చెప్పి ఆ రోజున అడిగితే ఆ మంగళసూత్రాల్ని మనందరికీ చూపించారు కదమ్మా, అమ్మవారి మంగళసూత్రాల్ని, అందులో ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని కూడా చెప్పారు. అందుకని ఆ మంగళసూత్రం అంత గొప్పది. అందుకని తను సువాసిని సర్వమంగళ, ఇతరులకి సువాసినీయత్వం ఇవ్వగలిగినది తాను మహాపతివ్రత, పాతివ్రత్యమున్న తల్లి కనుక భోళాశంకరుడు బయటికి వెళ్ళిపోతాడు ఆయన. మీరు శంకరుణ్ణి భరించడం చాలా కష్టం తెలుసా అండి. ఇప్పుడు చాలా స్ట్రిక్ట్ ప్రిన్సిపల్స్ ఉన్నవాడిని పట్టుకోవడం చాలా తేలిక.
చాలా భక్తుడైన వాడితోనే ఇబ్బంది అంతా వస్తుంది. ఎందుకంటే వారికి ఏం అరమరికలు ఉండవు, ఏమీ అనరు వారు. అవలేదా వంట, ఏం బెంగ పెట్టుకోకు, నువ్వు హాయిగా వంట చేసుకుని నైవేద్యం పెట్టుకో, ఏం పర్వాలేదు, నాకేం తినకపోతే కొద్దిగా పాలు ఇచ్చాలని వెళ్ళిపోతాడు. రాత్రి ఎప్పుడో వస్తాడు మొహం ఎండిపోయి. ఎందుకనంటే అక్కడ తినడు తినడు ఇంట్లో పెట్టలేదని కోప్పడ్డు. అలా ఈయన భిక్షాపాత్ర పట్టుకుని పక్కింటికి వెళ్ళిపోతాడు ఇంట్లో వంట అవ్వకపోతే. అందుకని ఆవిడ అన్నపూర్ణ అయి తెల్ల ఇంటి నిండా ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు తింటాడో తెలియదు, ఎప్పుడు తినడో తెలియదు. ఎందుకని ఆయన నిర్గుణుడు, పరబ్రహ్మం రమించిపోతూ ఉంటాడు. ఎప్పుడో బయటికి వస్తాడు, ఓసారి గుర్తొస్తుంది, గభాలను ఇంట్లో చూస్తాడు, రెడీగా ఉండాలి, లేకపోతే ఈవిడి మీదకి వస్తుంది. అదేమిటి అన్నపూర్ణమ్మ గారు ఆయన భిక్షాపాత్ర అట్టుకు తిరుగుతున్నాడంటారు. చూడండి, ఇది పాతివ్రత్యం అంటే కంటికి రెప్ప కాసుకున్నట్టు కాసుకుంటుంది. నాలుగైంది ఆయనకి కాఫీ ఇచ్చేయాలి, ఇచ్చేస్తుంది. ఎనిమిది అయింది, ఇచ్చేస్తుంది. ఏ సమయానికి ఆయనకి ఏది పెట్టాలో ఇదండి మనస్సు తెలుసుకోవడం అంటే. అందుకని స్వాధీన వల్లభ భర్తని తన దగ్గర పెట్టుకుంది. ఏమిటి చంపేస్తుందండి ఆవిడ తెలిస్తే చెప్పకండే అంటే నా స్వాధీన వల్లభ. ఆయన మనసెరిగి ప్రవర్తిస్తుంది కాబట్టి ఆయన ఆవిడ్ని అతిక్రమించలేడు ఆయన. అందుకని ఎప్పుడు ఇద్దరు కలిసి ఉంటారు. ఇది పాతివ్రత్యం. అందుకని ఆవిడ తాంబూలం వేసుకుందని మాత్రమే చెప్తారు. అందుకని ఆ తాంబూలం తింటుంటేట వీళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఎందుకు ఆశ్చర్యం అంటే పిల్లలు కదా ముగ్గురు వచ్చి అమ్మ సింహాసనం చుట్టూ మోకాళ్ళ మీద కూర్చుని అమ్మ నోటి వంక అలా చూస్తున్నారు, అమ్మ గెలిచేసామమ్మా గెలిచేసామమ్మా అని ఇలా నోరు వంక చూస్తున్నారు. ఎందుకు చూడ్డం? ఎర్రటి నోరుట తాంబూలం వేసుకుంది కదా, అందులో చంద్రబింబము యొక్క ముక్కలా అన్నట్టుగా తెల్లటివి కనపడుతున్నాయిట. ఏమిట్రా తెల్లగా ఉన్నాయి ఎర్రటి నోరు అని చూస్తున్నారట. ఏమిటా తెల్లటివి? శిశివిసిద కర్పూర శకలాహ. అమ్మవారికి పెట్టేటటువంటి తాంబూలంలో పచ్చకర్పూరం పెడతారు. ఆ కర్పూరపు బిళ్ళలు అమ్మవారి నోట్లో నలుగుతున్నాయి ఇంకా. అవి తెల్ల తెల్లగా అవునాయి, ఎర్రగా అమ్మ నోరుంది. ఎందుకలా చెప్పడం అంటే ఇంకా నవిలీనవలనటువంటి తాంబూలంతో కూడుకుని ఎర్ర ఎర్రనెక్కనటువంటి నోటితో కూడుకున్న అమ్మ అనురాగమూర్తి అయి పరమశివుడి పట్ల పరమ పాతివ్రత్యం కలిగినటువంటి త్రిలోక జనని అయిన అమ్మవారి దర్శనాన్ని మీకు ఆ నోటి ద్వారా శంకరుడు సింహాసనంలో కూర్చుని ఉండగా చేయించాలి. పక్కన పిల్లల్లా విష్ణువు, సుబ్రహ్మణ్యుడు, ఆ తర్వాత ఇంద్రుడు కూర్చుని ఉండాలి. ఇలాంటి దర్శనం చేశారా జన్మధన్యమైపోయినట్టే.